ఈరోజు ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 7, 2025న సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోవడం వలన, కుంభరాశిలో ఏర్పడడం వలన మొత్తం 12 రాశుల మీద కూడా ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. అయితే ఈ 12 రాశులు ఒక 4 రాశుల మధ్య మాత్రం ఇది కొంతవరకు చాలా బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది అని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఆ రాశులు ఏంటి, ఆ రాశులకు ఎలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి, వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, గ్రహణ సమయంలో వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకుంటే ఆ నెగిటివ్ అనేది రాకుండా ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ 7, 2025న ఆదివారం రోజు పౌర్ణమి రోజు సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడబోతుంది. అయితే కొన్ని రాసుల వారికి ఇది చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తీసుకొస్తుంది. అయితే ఆ రాసులు ఏంటో తెలుసుకునే ముందు గ్రహణ టైమింగ్స్ అనేది తెలుసుకుందాం. ఈ గ్రహణం అనేది రాత్రిపూట అంటే స్పర్శకాలం 9:57 అనమాట. మోక్షకాలం అర్ధరాత్రి 1:27, మధ్యకాలం రాత్రి 11:32. మొత్తం పుణ్యకాలం 3 గంటల 10 నిమిషాలు అనమాట. ఇది అతిపెద్ద చంద్రగ్రహణం. ఈ మధ్యకాలంలో ఒక 2 ఏళ్ల నుంచి ఇంత పెద్ద గ్రహణం కూడా రాలేదన్నమాట. అయితే ఇది ఒక 4 రాసుల వారికేతో పాటు పూర్వభద్ర నక్షత్రం వారికి, విశాఖ నక్షత్రం వారికి, పునర్వసు నక్షత్రం వారికి, ఈ 3 నక్షత్రాల వారికి కూడా కొంత ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుందన్నమాట. అయితే ఈ నక్షత్రాల వారు, ఆ 4 రాసుల వారు ఎలాంటి రెమెడీలు పాటించాలి, ఆ గ్రహణ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇది గ్రహణం అనేది కుంభరాశిలోనే ఏర్పడడం వలన కుంభరాశి వారు అందరి మీద కూడా గ్రహణం అనే ఎఫెక్ట్ అనేది ఒక 6 నెలల పాటు కొంతవరకు నెగిటివ్గానే ఉంటుందన్నమాట. ముఖ్యంగా వాళ్ళ పర్సనాలిటీ వైజ్గా అనమాట, కొంతవరకు మనశ్శాంతి అనేది తగ్గడం, జరిగే విషయాలన్నీ కూడా ఏ మాత్రం కూడా హ్యాపీగా అనిపించకపోవడం, మెంటల్గా కూడా స్ట్రగుల్డ్గా ఉండడం, మన ఎక్కడ కూడా ఫ్రీగా లేకుండా ఏదో టైట్గా ఆ లైఫ్ అనేది గడవడం, ఇది ఎక్కువగా ఉంటుందన్నమాట. పిల్లల విషయాలు కానివ్వండి, లేకపోతే పర్సనల్ విషయాలు కానివ్వండి, వీటన్నిటిలో కూడా సంతృప్తి అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని క్రిటికల్ ప్రాబ్లమ్స్ చాలా ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఖర్చు అనేది చాలా వరకు ఎక్కువగా అయిపోవడం, ఎంత వచ్చినా నిలవకపోవడం, అయితే ఏం చేద్దాము, ఎలా ఉందాం అనే అర్థం కాని పరిస్థితులు కూడా అప్పుడప్పుడు గ్రహణ ప్రభావం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. నేను భయపెడతామని కాదు, కానీ కొంతవరకు ఈ గ్రహణ ప్రభావం అనేది కుంభరాశిలో జన్మించి అత్యంత పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహుకేతుల యొక్క దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి కొంతవరకు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా కాకుండా సాత్విక గ్రహాలైన చంద్ర, బుధ, గురు, శుక్ర మహాదశలు జరిగే వాళ్ళకి కొంత తక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఏమైనప్పటికీ కూడా ఎక్కువ జుట్టు ఊడడం కానివ్వండి, మీ బాడీ కలర్ చేంజ్ అవ్వడం కానివ్వండి, ఫిజికల్గా కొంతవరకు నెగిటివ్ చేంజెస్, ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం, డైజెషన్ ప్రాబ్లమ్స్ రావడం, ఇలాంటివి రాశిలోనే జరుగుతుంది కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ రాశిలోనే రాహు ఉన్నాడు, సంపూర్ణ చంద్రగ్రహణం రాహు మీ రాశిలోనే జరుగుతుంది కాబట్టి రాహు మహాదశ జరిగేవాళ్ళు, రాహు అంతర్దశ జరిగేవాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇక రెమెడీస్ విషయానికి వచ్చేసరికి ఆ గ్రహణం కాలం 3 గంటల్లో కనీసం ఒక గంట, గంటన్నర అయినా సరే రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠించడం చాలా చాలా మంచిది. ఇది పఠించడం వలన ఇంకా తర్వాత రోజు దానాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక 1000 సార్లు అయినా సరే లేదా 1008 సార్లు అయినా సరే రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదివితే చాలా మంచి ఫలితాలు అనేది కుంభరాశికి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి అనమాట. వృశ్చిక రాశి వారికి 4వ స్థానంలో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. అలాగే చాలా వరకు వృశ్చిక రాశి వారికి నెగిటివ్ ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎమోషనల్ డ్యామేజ్ అనేది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అంటే బాగా ఇష్టమైన వాళ్ళు, లేకపోతే మనం ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళతో చిన్న చిన్న తగాదాలు రావడం, వాళ్ళు మనల్ని బాగా ఏడిపించడం, ఇది జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మనం డైలీ ఎంత సంతోషంగా ఉంటాము, ఎంత హ్యాపీగా ఉండడం అనేది ఆ 4వ స్థానం మీద డిపెండ్ అవుతుంది కాబట్టి హ్యాపీనెస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ప్రతి విషయం కూడా అతిగా ఆలోచించాల్సి రావడం, అతిగా జాగ్రత్త పడాల్సి రావడం, పర్సనల్ లైఫ్ కానీ, బిజినెస్ లైఫ్ కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, ఏదైనా సరే కొంతవరకు ఏమవుతుందా అన్న టెన్షన్ ఉండడం, ఎక్కువగా కొన్ని సమస్యలు తీరవేమో, ఏమవుతుందా అన్న భయం ఉండడం ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంతవరకు ఇది గ్రహణం యొక్క ఎఫెక్ట్ కాబట్టి ఎవరికైతే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి రవి పాపగ్రహాల దశలు అనమాట, రవి మహాదశ కానీ, కుజ మహాదశ కానీ, శని మహాదశ కానీ, రాహుకేతుల యొక్క దశలు జరిగిన, లేదంటే రాహు యొక్క అంతర్దశ జరిగిన కొంతవరకు ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా అమ్మడం కొనడం, రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్కి అనుబంధంగా ఉన్న ఇనుము, సిమెంటు, ఇసుక ఇలాంటికి సంబంధించి వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు ఆ వ్యాపారాల్లో అంత వ్యాపారం అంతా బాగానే జరుగుతుంది, లాస్ తప్ప లాభం రావట్లేదు, ఒక లాభం వచ్చినా అనుకున్నంత రావట్లేదు, వేస్ట్ ఎక్కువైపోతుంది, ఇలా కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి గ్రహణ ప్రభావం అనేది ఎమోషనల్ డ్యామేజ్ ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఈ గ్రహణ సమయం మొత్తం కూడా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా మీరు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటివి ఏం చదువుకున్నా పర్లేదు. అయితే అసలు నాకు ఏం తెలీదు, ఏదైనా చదివితే బాగుంటుందా అనుకుంటే మాత్రం రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదవడం చాలా చాలా మంచిదన్నమాట. వృశ్చిక రాశి వారికి 4వ స్థానంలో జరుగుతుంది కాబట్టి చాలా వరకు ఈ రాహు యొక్క ధ్యాన శ్లోకం చదవడం వలన చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాదు నాకు జాతకం తెలుసు అన్నీ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దశ యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటే కొంతవరకు దశ బలపడి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది జరుగుతుంది. కొంతవరకు భయపెట్టడం కాదు కానీ కొంతవరకు ఎవరికైతే కర్కాటక రాశిలో జన్మించి పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహుకేతు దశలు జరుగుతాయో వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికర ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సడన్గా మీరు చేస్తున్న ఉద్యోగం కానీ వ్యాపారాల్లో కానివ్వండి డౌన్ కనపడడం, ఏదో లాస్ వచ్చేలా ఉండడం జరిగే అవకాశం ఉంటుంది. 6 నెలలు కాకపోయినా 3 నెలలైనా సరే కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిందే. లేదంటే మాత్రం ఆ డ్యామేజ్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈ జరగబోయే అక్టోబర్, నవంబర్, సెప్టెంబర్ ఈ 3 నెలలు కూడా అనమాట కొంతవరకు పెద్ద పెద్ద పెట్టుబడులు కానీ, అప్పులు కానీ, ఏదన్నా సైన్లు చేయడాలు కానీ, పెద్ద పెద్ద డీలింగ్స్ కానీ, మన టైం బాగున్నప్పుడు దిక్కుమాల ఆఫర్లు చాలా వచ్చి మనల్ని ముంచేసే అవకాశం ఉంటుంది. ఇది రాహుకు సంబంధించిన గ్రహణం కాబట్టి ఖచ్చితంగా మాయ జరిగి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఈ పెద్ద పెద్ద ఆఫర్లు అంటే 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వచ్చేద్దని ఆఫర్లకు మాత్రం టెంప్ట్ అవ్వద్దు, చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎఫ్ఐఆర్స్ లేకపోతే లవ్ ఎఫ్ఐఆర్స్, వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్స్ ఇలాంటివి కొంతవరకు డిస్టర్బెన్స్గా ఉండే అవకాశం ఉంటుంది. ఆటలకు సంబంధించి టైం అంతా కూడా ఏం చేయాలో అర్థం కాకపోవడం, అవి బయటపడడం, పరువు పోవడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లాటరీ లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు ఇలాంటి జోలికి వెళ్లకుండా చాలా మంచిది. ముఖ్యంగా నగలు దొంగతనం కానీ ఇలాంటివి కూడా కొంత జరిగే అవకాశం ఉంది. నగలు పోగొట్టుకోవడం, లేకపోతే ఆస్తులు మోసం చేయడం, వాళ్ళు ఎవరనేది పక్కన పెడితే కొంతవరకు మీకు సంబంధించి కొంత ఇబ్బందికర ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండడంతో పాటు ఏదైనా రెమెడీలు అంటే ఆ గ్రహణ టైంలో మొత్తం ఒక 3 గంటల సేపు గ్రహణం ఉంది కాబట్టి ఆ టైంలో రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ, లేదా మీకు దశకు సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ, లేకపోతే మీకు ఏదైనా మంత్రం తెలిస్తే ఎవరైనా గురువు ఇచ్చుంటే ఆ మంత్రాన్ని కానీ బాగా చేయడం వలన చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత రాశి గ్రహణ ప్రభావం వలన ఇబ్బందులు వచ్చే రాశి మీన రాశి అనమాట. 12వ స్థానంలో వ్యయ స్థానంలో ఈ గ్రహణం అనేది జరగడం వలన మీన రాశిలో జన్మించిన వాళ్ళకి కొంతవరకు ఇబ్బంది ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. చాలా వరకు ఏంటంటే మనశ్శాంతి లేకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఎవరొకరితో గొడవ అనమాట. తెల్లారు లేచి ఈ ఆఫీస్లో కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళతో కానివ్వండి, వ్యాపార స్థలంలో కానివ్వండి, ఎక్కడున్నా సరే ఏదో ఒక గొడవ, ఏదో తగాద, దానివల్ల మెంటల్ టెన్షను, నైట్ నిద్ర పట్టకపోవడం, ఖర్చు కూడా విపరీతంగా అయిపోవడం, నిద్ర ఏదైనా సరే చేద్దామంటే అది వెనక్కి వెళ్ళడం, డ్యామేజ్ అనేది ఎక్కువగా కనిపించడం, ఇలాంటి ఫలితాలను మీనరాశికి ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి 6 నెలలు కాకపోయినా 3 నెలల వరకు అయినా సరే మీనరాశి వారి గ్రహణ ప్రభావం వల్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళకి పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహుకేతుల దశలు అంతర్దశలు జరిగితే మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. చంద్ర, బుధ, గురు, శుక్రు యొక్క దశలు అంతర్దశలు జరిగితే మాత్రం కొంతవరకు ఎఫెక్ట్ అనేది ఆ గ్రహ దశల వల్ల ఉండే అవకాశం ఉండదన్నమాట. కానీ పాపగ్రహాల దశలు అంతర్దశలో ఉన్న ఈ మీన రాశి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఏలినాటి శని ఉంది, గ్రహణ ప్రభావం నెగిటివ్గా ఉంది. ఏదేమైనా సరే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ భయపెట్టడం కాదు, కానీ కొంతవరకు ఏదైనా లాస్ వచ్చే పనులకు దూరంగా ఉండడం, ఏదో ఎక్కువ ఆశించేసి పరిగెత్తడం ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. కొంతవరకు ప్రాక్టికల్గా ఉండడం, ఏదైనా సరే మనకు ముందు చేతిలో పడకుండా డబ్బులు ఇచ్చేయడం, అడ్వాన్స్లు ఇవ్వడం, వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు నమ్మిన వాళ్ళని ఇచ్చేయడం, లేకపోతే సడన్గా ఏదో మాయ చేసి డబ్బులు పట్టుకు వెళ్ళిపోవడం, ఇలాంటివే కనిపిస్తున్నాయి, లాసే కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు ఆ లాసు జరగకుండా అలర్ట్గా ఉండడం అనేది పెద్ద రెమెడీ అనమాట. ఇక గ్రహణ సమయం 3 గంటలు ఉంది కాబట్టి 3 గంటలు కూడా మీ గురువుకు సంబంధించిన ఏదైనా మా ధ్యాన శ్లోకాన్ని తీసుకుని ఆ టైం అంతా చదివితే మంచిది. కాదు మాకు ఎవరన్నా మంత్రం ఉపదేశం ఉంది అది చదువుకుంటానంటే అది చదవడం మంచిది. లేదు నాకు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, కాలభైరవ అష్టకం, గురు చరిత్ర పారాయణాలు ఇలాంటివి ఏమైనా చదువుకోవాలన్నా చదువుకోవడం కూడా మంచిది అనమాట. మెయిన్గా ఏంటంటే గురువుకు సంబంధించిన ఆరాధన వల్ల మీన రాశి వారికి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.